Fear of criticism అండి. ఎవరన్నా ఏదన్నా అనుకుంటారేమో అని భయం. దీనికి ఎప్పుడూ నేను చాలా వీడియోలు మీకు పెట్టాను గతంలో కూడా. ఒక కథ చెప్తారు, లోగంక కామయ కహనా, హిందీలో ఒక సామెత అండి అది. మనుషుల పని ఏంటండి, ఏదో ఒకటి అనుకోవడం అనట. వాళ్ళే వాళ్ళు అనుకుంటారేమో వీళ్ళేమనుకుంటారని చెప్పేసి విపరీతంగా ఆలోచించే వాళ్ళు వాళ్ళు ఏ పనులు చేయలేరండి. క్రిటిసైజ్ భూతద్దంలో చూస్తారు దాన్ని, చిన్న విషయం పెద్దగా చేస్తారు. ఎదరాల గురించి నువ్వు బతుకుతున్నావా, నీ గురించి నువ్వు బతకడం లేదా? అలా అని చెప్పేసి నువ్వు ఎలాంటి పనులు చేయడం కాదు, నీ కోసం నువ్వు బతుకు. నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావో అలా ఉండు. ఆటోమేటిక్గా నీ జీవితం నీ కోసం బతుకున్నట్టు అర్థం. సమాజానికి హెల్ప్ చేయి, మంచిదే అది. వాళ్ళు ఎవరో ఏదో అనుకుంటున్నారని నువ్వు మానేయడం కాదు. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక తండ్రి కొడుకు ఒక గాడిదను కొన్నారండి. గాడిదను కొని నడుచుకుంటూ వెళ్ళారు. పక్కన గాడిద ఉంది, గాడిదని తోలుకుంటూ వెళ్ళారు. కొంచెం దూరం వెళ్ళాక కొంతమంది కనిపించారు. ఇద్దరు అడ్డగాడిదలు ఒక గాడిదను ఉపయోగించుకోవడం రాలేదు, వీళ్ళు మూర్ఖులు, లేదనుకుంటే వీళ్ళు అమాయకులు అన్నారు. సరే అని చెప్పేసి తండ్రి ఏం చేశాడంటే కొడుకుని గాడిద మీద కూర్చోబెట్టాడు. గాడిద మీద కూర్చోబెట్టి కొంచెం దూరం అలా వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేటప్పటికి ఈ కాలంలో పిల్లలకి తల్లిదండ్రులు గౌరవించడం తెలియడం లేదు. తండ్రిని నడిపిస్తుంటే పాపం చూడండి కొడుకు పైన కూర్చున్నాడు. అసలు ఈ కాలం కుర్రోళ్ళకి అసలు తల్లిదండ్రులు పెద్దవాళ్ళు గౌరవించడం రాలేదు అన్నారు. సరే అని చెప్పేసి కొడుకుని దించేసి తండ్రి ఎక్కాడండి. కొంచెం దూరం వెళ్ళేటాడు గాడిద అడ్డగాడిదలో తండ్రి కూర్చున్నాడు. పాపం పిల్లవాడిని నడిపిస్తున్నాడు. ఈ కాలంలో అసలు వాల్యూస్ లేకుండా పోయినాయని ఎవరో క్రిటిసైజ్ చేశారండి. సరే బాగోదని చెప్పేసి ఇద్దరు గాడిద మీద కూర్చున్నారండి. ఒక ఇద్దరు అడ్డగాడిదలో ఒక గాడిదని ఎలా హింసిస్తున్నారో చూడండి. అసలు మానవత్వం లేదు. ఎప్పుడో బ్రహ్మంగారు చెప్పారు కలియుగం అంతమైపోతుందని మరీ చెప్పారండి. చిచ్చి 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 సమాజం పాడైపోయింది అన్నారు. అప్పుడు ఏం చేయాలండి? ఫైనల్గా ఆ గాడిదని మోసుకుని వెళ్ళాలి. గాడిద పక్కన నడితే కామెంట్ చేశారు, కొడుకెక్కి తండ్రి నడిస్తే కామెంట్ చేశారు, తండ్రి ఎక్కి కొడుకు నడిస్తే కామెంట్ చేశారు, ఇద్దరు ఎక్కితే కామెంట్ చేశారు. ఇంకా ఫైనల్గా ఒకటి ఉంది, గాడిదని చెరువు భుజం మీద వేసుకోవాలి. అప్పుడు మాత్రం ఎవరో ఒకరు అండ మానేస్తారా? నువ్వు ఏమి చేసినా పర్ఫెక్ట్గా 100% బాగా చేసినా సరే ఎవడో ఒకడు వచ్చి కోడిగుడ్లకి ఈకలు పీకుతాడు. కోడిగుడ్లకి ఎన్ని ఈకలు ఉంటాయి మీరే చెప్పండి? చాలా ఈకలు ఉంటాయి. రంధ్రాన్వేషణ చేయాలనుకున్నప్పుడు లేని రంధ్రాలు కనిపిస్తాయి. క్రిటిసైజ్ చేయగలిగినప్పటికీ కోడిగుడ్డు మీద ఈకలు కనిపిస్తాయి. వాళ్ళ కోసం నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? నీకోసం నువ్వు బతుకు, నీ లైఫ్ కోసం నువ్వు బతుకు, నువ్వు ఆనందం కోసం నువ్వు బతుకు, నీ పెళ్ళం పిల్లల కోసం నువ్వు బతుకు, నీ కుటుంబాన్ని చక్కదిద్దుకోవడం బతుకు, కెరీర్లో పైకి వెళ్ళడానికి బతుకు, నువ్వు ఆరోగ్యంగా ఉండడం కోసం బతుకు.
వాకింగ్ చేస్తే బతుకు. ఉదాహరణకి సింగపూర్ లాంటి ప్లేసుల్లో అందరూ వాక్ చేస్తారు, అందరూ సైక్లింగ్కి వెళ్తారు. మరి ఇండియాలో అటువంటిది ఉందా? లేదు. ఇక్కడ సైకిల్ మీద వెళ్తే అందరూ చూస్తారు, సైకిల్ మీద వెళ్తే అందరూ చూస్తారు. సిటీస్లోని, పల్లెటూరులో ఎంత డబ్బున్న వాడు సైకిల్ మీద వెళ్తున్నాడు ఏంటంటాడు, ఇంత పెద్ద ప్రొఫెసర్ సైకిల్ మీద వెళ్తున్నాడు అంటాడు. నాకు తెలిసిన ఒక ప్రొఫెసర్ ఉంటాడు, గీతం కాలేజీ ప్రొఫెసర్, తర్వాత శారదా యూనివర్సిటీ ఢిల్లీకి వెళ్ళిపోయాడు, ఇప్పుడు బొంబాయిలో ప్రొఫెసర్ ఆయన, మేనేజ్మెంట్ ఆయన. ఆయన ఏ ఊర్లో అంటే ఆయన ఒక 6 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు సైకిల్ మీద తిరుగుతూ ఉంటాడు. ఆయన ప్రొఫెసర్ ప్రసాదరావు గారు అని ఆయన. వాళ్ళ కోసం వీళ్ళ కోసం కదా, ఆయన ఆరోగ్యం కోసం ఆయన వాకింగ్ చేస్తాడు. నీ ఆరోగ్యం కోసం నువ్వు వాకింగ్ చేస్తావో, టాకింగ్ చేస్తావో, సైక్లింగ్ చేస్తావో, యోగా చేస్తావో, ఆకుకూరలు తింటావో, క్యారెట్లు తింటావో, మీ ఆవిడ మీద భుజం మీద చెయ్యేస్తావో, నీ ఇష్టం, వేసుకో. వాళ్ళు ఏమన్నా అనుకుంటారా, నువ్వు బతకడం మానేస్తే ఎలాగా? నువ్వు బతుకు, ఆనందంగా బతుకు, హ్యాపీగా బతుకు. క్రిటిసైజ్ భూతద్దాలతో చూసే వాళ్ళ గురించి పట్టించుకోకు, వాళ్ళు అంటూనే ఉంటారు, నీ పని చేస్తూనే ఉండు. అలా చెడ్డ పనులు చేయకండి, మంచి పనులే చేయండి. ఏ పని చేసినా పిన్ని కామెంట్ చేస్తుంది, ఏ పని చేసినా మేనత్త ఎక్కడొకటి పొడుస్తుంది, ఏ పని చేసినా సరే మీ అత్తగారు ఏదో ఒకటి అంటుంది, ఆడపడుచు పొడుస్తుంది. అది కామన్. అది నీ మనస్ఫూర్తిగా నువ్వేం చేయాలనుకున్నావు అది చేసుకుంటూ పో. ఈ క్రిటిసిజం లోకాంకా కామయే కానా, మనుషుల యొక్క పని ఏంటంటే ఏదో ఒకటి అనడమేనట, అంటూనే ఉంటారట. అనడాల కోసం వద్దు. మీ లైఫ్కి ఏది అవసరం అనుకుంటున్నారో, ఏది ఇంపార్టెంట్ అనుకుంటున్నారో, మీ జీవితానికి ఏది కావాలనుకుంటున్నారో ఆ పనులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోండి. మీరు వెర్టికల్గా గ్రోత్ అవుతారు, హారిజంటల్గా గ్రోత్ అవుతారు, మనస్ఫూర్తిగా మనసారా జీవించగలుగుతారు. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.